భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గత మూడు రోజులుగా మంచు దుప్పటి కప్పుకుంది. గోదావరి తీరం, రామాలయ పరిసరాలు, కరకట్ట అందాలు గోదావరి వంతెన మంచుతో పెనవేసుకుని కనువిందు చేస్తున్నాయి. చలి తీవ్రత వల్ల ఉదయం తొమ్మిది గంటల వరకు ప్రజలు బయటకు రాలేకపోతున్నారు. రోడ్లపై మంచు కప్పటంతో వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. రామాలయ దర్శనానికి వచ్చిన భక్తులు పద్మజ మాట్లాడుతూ మంచు అందాలు కశ్మీర్‌ను తలపిస్తున్నాయని, భక్తితో పాటు ఆహ్లాదం కలిగిందని అన్నారు. రామాలయ పండితులు శర్మ మాట్లాడుతూ తెల్లవారుజాము నుంచి భక్తులు దర్శనానికి వస్తున్నారని, మంచు ప్రభావంతో ఆలయ పరిసరాలు అందంగా ఉన్నాయని చెప్పారు. ఆటో డ్రైవర్ రమేష్ మాట్లాడుతూ ఉదయం నాలుగు గంటల నుంచి ఆటోలు నడుపుతామని, మంచు వల్ల భక్తులు తక్కువగా వస్తున్నారని, వ్యాపారానికి ఆటంకమవుతోందని ఆవేదన వ్యక్తం చేశారు.
పొద్దున్నే లేచిన తర్వాత కాశ్మీర్లో ఉన్నట్టుంది, మాకు భద్రాచలంలో ఉన్నట్టు లేదు, కాశ్మీర్లో ఉన్నట్టుంది. చాలా అందంగా ఉంది. రా మంచు బాగా ఇదిగా ఉంది, చాలా బాగుంది.
సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. ఇలాంటి కార్యక్రమంలో అనేక మంది భక్తులు ఉదయం నాలుగు గంటల నుండి ఆలయానికి విచ్చేసేసి ఎంతో భక్తి శ్రద్ధలతో రామాలయంలో విచ్చేసి ఆ యొక్క భక్తి శ్రద్ధలతో పూజలు జరుపుతున్నారు. అలాగే ఈ ఈ ప్రాంతం అంతా కూడా ఈ మంచుతో చాలా ఇదిగా అయిపోయింది. అయినా కూడా భక్తులు ఎవరు కూడా దాన్ని లెక్క చేయకుండా అంత పొద్దున్నే లేచి రావడం అనేది చాలా గొప్ప విశేషం. మంచు ప్రభావం బాగా ఉన్నది భక్తుల మీద. అయినా కూడా ఎవరు కూడా దీన్ని లెక్క చేయకుండా వచ్చి ఆ దర్శనాన్ని చేసుకోవడం అనేది చాలా గొప్ప.